జోరుగా వర్షం కురుస్తుంది. anamika తన ముగ్గురు పిల్లలైన నవ్య, భవ్య, హరీష్ని తీసుకుని వర్షంలో నడుచుకుంటూ వెళ్తుంది. ఇంతలో ఆమెకు ఒక పెద్ద చెట్టు కనబడ్డంతో ఆమె ఆ చెట్టు దగ్గరకు వెళ్తుంది. పిల్లల్ని అక్కడి నుంచోపెట్టి వారితో
పిల్లలు, మీరిక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను
అంటూ పరుగు పరుగున వెనక్కి వెళ్తుంది. అక్కడ ఒక చోట ఒక వ్యక్తి కనిపిస్తాడు. అతని దగ్గర కొన్ని పనిముట్లుంటాయి. అతనితో anamika
అయ్యా, మీ దగ్గరున్న గడ్డపలుగు పార నాకు ఇవ్వండి, నేను ఇప్పుడే తీసుకొచ్చిస్తాను
అని బ్రతిమిలాడుతుంది. అతను సరే అని చెప్పి వాటినిస్తూ త్వరగా తీసుకురామ్మా అని చెప్తాడు. అందుకు తను సరే అని చెప్పి వాటిని తీసుకుని మళ్ళీ తిరిగి ఆ చెట్టు దగ్గరికే వస్తుంది. ఆ చెట్టుకి పెద్ద తొర్రలాగా ఏర్పాటు చేసి అందులో పిల్లల్ని ఉంచొచ్చు అని తన ఉద్దేశం. అందుకే తను దానిని పారతో కొంచెం కొంచెంగా చెక్కుతూ ఒక తొర్రలాగా ఏర్పాటు చేస్తుంది. ఇంతలో వర్షం కూడా ఆగిపోతుంది. అప్పుడు అటుగా వెళుతున్న ఒక పోలీస్ అధికారి అదంతా గమనించి ఆమెతో, ఎవరమ్మా నువ్వు ఇలా రోడ్డు పక్కన ఉన్న చెట్లను కొట్టేస్తున్నావు? anamika భయపడిపోతూ
లేదండి, నేను చెట్లని నాశనం చేయడం లేదు, నేను ఇక్కడ ఉండడానికి ఇల్లు ఏర్పాటు చేస్తున్నాను
అని anamika సమాధానం చెప్తుంది. అప్పుడతను కొంచెం ఆశ్చర్యంగా, ఏంటి ఇక్కడ ఉండటానికి నువ్వు ఇల్లు ఏర్పాటు చేస్తున్నావా? ఏ నీకు ఇల్లు లేదా ఏంటి
దయచేసి నన్ను ఇంకా ఎక్కువ ప్రశ్నలు వేసి ఇబ్బంది పెట్టకండి, నన్ను వదిలేయండి
అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఆమె పరిస్థితి ఏంటి అనేది కొంతవరకు అర్థం చేసుకున్న అతను ఆమె ఎవరు ఏంటి అనే వివరాలు కనుక్కొని వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత సరాసరి అతను పోలీస్ స్టేషన్కు వెళ్తాడు. అక్కడ ఉన్న కానిస్టేబుల్తో anamika వివరాలు చెప్పి వాళ్ళ అత్తగారిని భర్తని తీసుకురమ్మని చెప్తాడు. అతను సరే అని చెప్పి అక్కడి నుంచి శారద వాళ్ళ ఇంటికి వెళ్తాడు. శారద అతన్ని చూసి చాలా కంగారు పడిపోతుంది. తన మనసులో ఇలా అనుకుంటుంది
anamika ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళుంటది, అందుకే పోలీసులు వచ్చారు. ఇప్పుడు మా పనంతా అయిపోయింది
అని చాలా కంగారు పడుతూ ఉంటుంది. మిమ్మల్ని ఎస్ఐ గారు తీసుకుని రమ్మంటున్నారు. వివరాలన్నీ కూడా పోలీస్ స్టేషన్లోనే చెప్తారు. దయచేసి నన్ను ఏ వివరాలు అడక్కండి
సరే అయితే రమేష్ పదయ్యా, మీ నాన్నగారిని కూడా రమ్మను
అని అనటంతో ఇక సరే అని ముగ్గురు కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. anamika ఎవరు అని పోలీస్ అధికారి శారదని అడుగుతాడు.
anamika మా కోళ్ళండి, ఏం జరిగింది
అని శారద ప్రశ్నిస్తుంది. అప్పుడతను జరిగిన విషయం చెప్తాడు. ఆమె ఎందుకు అలా చేస్తుందో వివరం మీరే చెప్పాలని గట్టిగా అడుగుతాడు. ఆ మాటకు భయపడిన శారద,
ప్రతి ఇంట్లో ఉండే కష్టాలేనండి. కట్నం తీసుకురాలేదు, ఇప్పుడేం తల్లిదండ్రులు కూడా చచ్చిపోయారు. పోతూ పోతూ ఎన్నో అప్పులు చేశారు, మొన్న ఇల్లు కాస్త అమ్మేశారు. ఇప్పుడు అదేం ఒంటరి ఆడపిల్ల, పిల్లగాడికి ఉద్యోగం పోయింది. ముగ్గురు పిల్లల్ని ఆమె చూసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది. నా మొగుడు ఒక్కడే కష్టపడితే అందరం కూర్చొని తింటున్నామండి. అందుకే పిల్లల్ని తీసుకెళ్ళిపోయి బతుకని బయటికి పంపించేశాం.
ఆ మాట వినగానే ఎస్ఐకి చాలా కోపమొస్తుంది. చిన్న పిల్లలతో సహా బయటకు వెళ్ళమని నువ్వు ఎలా చెప్పగలిగావు?
అడ్డగాడిదలా నీ కొడుకున్నాడు కదా, వాణ్ణి కూలో నాలో చేసుకోమని చెప్పొచ్చు కదా. ఆ మాట వినగానే శారద,
నా కొడుకు బాగా చదువుకున్నాడు, అట్టంటి పనులు చేయడం వాడికి అసలు రాదండి.
నడుం వంచితే అన్ని పనులు అవే వస్తాయి. పుట్టుకతో అందరూ ఏమీ నేర్చుకుని రారు కదా. 2 రోజులు పోతే మూడో రోజు అదే అలవాటవుతుంది. మర్యాదగా వాళ్ళనింటికి తీసుకెళ్ళండి, లేదంటే మీరు కూడా అదే చెట్టు కింద కాపురం ఉండండి అని ఎస్ఐ అంటాడు. ఆ మాటలకి శారద ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. ఏమయ్యా, కట్టుకున్న భార్య పిల్లల్ని వదిలిపెట్టాలని నీకెలా అనిపించింది? మీ అమ్మ మాటలు విని నువ్వు చాలా తప్పుదారి పడుతున్నావు. వాళ్ళుంటేనే నీకు గౌరవం ఉంటుంది, లేదంటే లేదు. అర్థమైందా అని ఎస్ఐ అంటాడు. అప్పుడు రమేష్ చాలా బాధగా, మా అమ్మ మాట కాదని మేమేం చేయలేం సార్. నేను నా భార్యతో పాటు వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. అందుకే బట్టలు కూడా సర్దుకున్నాను. ఆ విషయం ఎలా చెప్పాలో అర్థం కాక సతమతమైపోతూ ఉంటే మీరిక్కడికి తీసుకొచ్చారు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. మా అమ్మకు ధైర్యంగా ఈ విషయం చెప్పి వెళ్ళిపోతాను అని తల్లితో, అమ్మా నేను నా భార్య దగ్గరికి వెళ్తున్నాను, బాగా సంపాదించిన తర్వాత నీ దగ్గరకు వస్తాను, అప్పటిదాకా రాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు
ఒరే, మమ్మల్ని వదిలిపెట్టి ఎల్లబాకరా
అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇన్ని రోజులకి నీ కొడుకు ఒక బాధ్యత గల భర్త అనిపించుకున్నాడు. నీ మాటలు వింటే ఆడి కాపురం చెడిపోద్ది, మంచి పని జరిగిందిలే అని అంటూనే ఎస్ఐ గారితో ప్రసాద్ ఇలా అంటాడు. సార్, మమ్మల్ని మీరిక్కడిదాకా తీసుకొచ్చి చాలా మంచి పని చేశారు. నా భార్యే నా కోడల్ని చాలా ఇబ్బంది పెడుతుంది, కట్నం కోసం వేధిస్తుంది. ఆమె బాధని సగమైన తప్పించాలని నేను వెళ్ళిపోమని చెప్పానండి. నెల నెల డబ్బులు, ఆమెకి కావలసిన సరుకులు అందిద్దామని నేను అనుకున్నాను. ఆ మాట విన్న ఎస్ఐ, ఇప్పుడు మీ కొడుకు కూడా తనతో పాటే ఉన్నాడు కదా, వాళ్ళ జాగ్రత్తల్లో వాళ్ళుంటారు, మీరేం బాధపడకండి అని చెప్తాడు. అందుకు వాళ్ళు సరే అంటారు. ఇక ఎస్ఐ చివరిగా, ఇవన్నీ మనసులో పెట్టుకుని ఆమెను వేధిస్తే గృహహింస చట్టం కింద కేసు ఫైల్ చేసి బొక్కలు వేయిస్తాను, జాగ్రత్త, ఇక వెళ్ళండి అని ఎస్ఐ అనటంతో వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదిలా ఉండగా రమేష్ సరాసరి anamika దగ్గరికి వెళ్ళి ఆమెతో జరిగిన విషయం అంతా చెప్తాడు.
పోనీలేండి, ఆ పోలీస్ ఆఫీసర్ నిన్ను నన్ను దగ్గర చేశారు. మనం ఇప్పుడు పిల్లలు ఎలా బ్రతికించుకోవాలో అది ఆలోచించుకోవాలండి.
కొన్ని రోజులు మనం ఇక్కడే ఉండి కొంత సంపాదించుకున్న తర్వాత ఏదైనా ఇల్లు తీసుకుందాం, అప్పటిదాకా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుందాం అని రమేష్ అంటాడు. అందుకు anamika సరే అంటుంది. ఇద్దరు కూడా పిల్లల్ని అక్కడే ఉంచి ఇద్దరూ కష్టపడి పని చేసుకుంటూ వచ్చిన డబ్బులతో అక్కడే నివసిస్తూ ఉంటారు. అక్కడే వండుకోవటం, అక్కడే కాపురం. వర్షంలో అయినా ఎండలో అయినా సరే అక్కడే ఉంటారు. సరిగ్గా వారం రోజుల తర్వాత పోలీస్ ఆఫీసర్ అక్కడికి వస్తాడు. అతను వాళ్ళని చూసి అనామికతో, మీరింకా ఇక్కడే ఉన్నారా?
నేనింకా ఎప్పుడో ఎక్కడో ఒక చోట మంచి ఇల్లు తీసుకుని వెళ్ళిపోయి ఉంటారనుకున్నాను.
ప్రస్తుతానికి మా దగ్గర అంత డబ్బు లేదు కదండి, అందుకే ఇక్కడే ఉంటున్నాం. డబ్బులు వచ్చిన తర్వాత ఎక్కడికన్నా వెళ్ళాలని నిర్ణయించుకున్నాం.
నేను వారం రోజుల నుంచి ఇక్కడ లేనులేండి, లేదంటే ఎప్పుడో మిమ్మల్ని వేరే చోటికి పంపించేవాణ్ణి. మరేం పర్వాలేదులే. ఇప్పుడు రమేష్కి ఒక చోట ఉద్యోగం చూశాను, ఇక అక్కడికి వెళ్తే మీ కష్టాలు తీరిపోయినట్టే. ఆ మాట వినగానే రమేష్ చాలా సంతోషపడతాడు. తప్పకుండా వెళ్తాను సార్, ఎక్కడో చెప్పండి అని అనటంతో పలానా చోటు అని అడ్రస్ చెప్తాడు ఆ పోలీస్ ఆఫీసర్. ఇక తను చాలా సంతోషంగా అప్పటికప్పుడు రెడీ అయ్యి అక్కడికి వెళ్తాడు. రమేష్ ఇంటర్వ్యూ పూర్తవ్వటం, ఉద్యోగం రావటం రెండూ ఒకే రోజు జరిగిపోతాయి. ఉద్యోగం వచ్చిన వెంటనే చాలా సంతోషంగా మళ్లీ తిరిగి anamika దగ్గరికి వస్తాడు. అనామికతో జరిగిన విషయం చెప్తాడు. anamika చాలా సంతోషిస్తుంది.
చాలా సంతోషంగా ఉందండి నాకు. మనం ఆ పోలీస్ అధికారికి చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి, ఎందుకంటే మీకు ఉద్యోగం కల్పించారు. ఇప్పుడు మనం ఉండడానికి ఒక ఇల్లు కూడా ఉంది. ఒక అడ్రస్ చెప్పెళ్ళారండి. ఇక మనం అక్కడికి వెళ్ళడమే ఆలస్యం.
ఆ ఎస్ఐ గారు చాలా మంచివారిలాగా ఉన్నారు, ఇక పిల్లల్ని తీసుకుని మనం ఆ ఇంటికి వెళ్దాం అని అంటాడు రమేష్. ఇక చాలా సంతోషంగా anamika తన పిల్లలతో
పిల్లలు, మనం ఇక ప్రశాంతంగా ఇక్కడి నుంచి ఇంటికి వెళ్దామా? చాలా సంతోషంగా ఉందమ్మా, వెళ్దామమ్మా. ఇక్కడ అసలు ఏమీ బాగోలేదు, త్వరగా వెళ్దామమ్మా. అవునమ్మా, త్వరగా వెళ్దాం. అయితే మనం కొత్తింటికి వెళ్ళిపోతున్నామన్నమాట. నాన్నకు ఉద్యోగం వచ్చింది, మనం కూడా సంతోషంగా ఈ చెట్టుకి బాయ్ చెప్పి వెళ్ళిపోతున్నాం
అని సంతోషంగా అందరూ కలిసి కొత్త ఇంటికి అద్దెకు వెళ్తారు. అక్కడ ఓనర్ శాంతమ్మ వాళ్ళతో మాట్లాడుతుంది.
అబ్బాయి నాకన్నీ చెప్పాడమ్మా. నాకతడు వరుస కల్లుడవుతాడు, చాలా మంచివాడు. మీరు నాకు అడ్వాన్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇట్లాగే నెల రోజుల తర్వాత నాకు అద్దె ఇవ్వండి. పర్వాలేదులే అమ్మా, ఏదేవైనా ఇక్కడికి వచ్చినందుకు మీరు సంతోషంగా ఉంటే అంతే చాలు.
ఆ మాటలు విని వాళ్ళు మరింత సంతోషపడతారు. ఆ తర్వాత వారి సామాన్లు సర్దుకుని గృహప్రవేశం చేస్తారు. సంతోషంగా అక్కడే ఉంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే anamika శాంతమ్మ గారితో కలిసి వంట చేయటానికి వెళ్తుంది. అలా భార్యాభర్తలిద్దరూ సంపాదించిన డబ్బుతో కుటుంబం ముందుకు సాగుతుంది. వాళ్ళ పిల్లలు చక్కగా స్కూల్లో చదువుకుంటూ ఉంటారు. ఈ విధంగా anamika చెట్టు కింద కాపురం ఒక మంచి వ్యక్తికి పరిచయం చేసి మంచి జీవిత మార్గంలోకి నడిపించింది. ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching. అత్తగారు శారద చాలా కంగారుగా రమేష్ గది తలుపులు కొడుతూ ఉంటుంది.
అరే రమేషు, తొందరగా తలుపు తీరా. ఒరే రమేషు, తొందరగా తలుపు తీయి.
లోపల ఉన్న రమేష్ చాలా కంగారుగా తలుపు తీస్తాడు. ఏమైందమ్మా, ఎందుకు అంతగా కంగారు పడుతున్నావు?
ఒకసారి ఆ పెరట్లో చూడు అసలేం జరుగుతుందో.
అతను చాలా కంగారుగా మేడ మీద నుంచి పెరట్లోకి వస్తాడు. అక్కడ anamika, అవని ఇద్దరూ గొడవపడుతూ ఉంటారు. అమ్మా, వాళ్ళిద్దరూ ఎందుకు గొడవపడుతున్నారమ్మా?
ఏమీ లేదురా, నిన్న పక్కింటి ఆవిడికి వీళ్ళు చేసిన మామిడికాయ బిర్యానీ ఇచ్చారు. దాన్ని తిని అసలు బాగలేదని చెప్పింది. నేను అదే విషయం ఈరోజు వాళ్ళతో కూర్చొని ముచ్చట్లు ఆడతా చెప్పేశా. నువ్వంటే నువ్వే బాగా చేయవంటూ ఒకళ్ళ మీద ఒకరు గొడవ పడతా ఇప్పుడు ఒకరు చుట్టూ ఒకరు పట్టుకుని కొట్టుకునేదాకా వచ్చారు. ఇప్పుడు నేనేం చేయాలో అర్థం కావట్లేదు. అందుకే నిన్ను పిలుద్దామని వచ్చా.
ఇంతలో అవని భర్త సురేష్ అక్కడికొచ్చాడు. అనయ్య, వాళ్ళ మధ్యలోకి వెళ్ళమాకు, నన్ను చిత్తు చిత్తు చేసి పడేశారు. వదిన కొట్టిందంటే సరే, తల్లి లాంటిది కొట్టింది అనుకోవచ్చు. నా భార్య కూడా సందులో సందు చూసి నన్ను ఉతికి పడేసింది అన్నయ్య. ఆ మాట వినగానే రమేష్, అమ్మా చూసావా తమ్ముడి పరిస్థితి ఎలా అయిపోయిందో? నేను వాళ్ళ గొడవ మధ్యలోకి రాను, నాన్నకి ఈ విషయం చెప్పు, ఇదంతా ఆయనే చూసుకుంటాడు. ఇంతలో ప్రసాద్ వారిని గమనించి మేడ మీద నుంచే అవని anamika మర్యాదగా గొడవాపి పైకి రండి అని గట్టిగా వాదిస్తాడు. ఆ మాటతో వాళ్ళు చాలా కంగారు పడుతూ ఇద్దరు కూడా అక్కడి నుంచి వస్తారు. ఏమా గొడవేంటి, అసలేం జరిగింది, మీరిద్దరు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు?
అంటే మావయ్య, నా తప్పేం లేదు. నిన్న మామిడికాయ బిర్యానీ చేశాను కదా, ఇద్దరం వేరువేరుగా చేశాం. మీరు తిన్నారు కదా, మా ఇద్దరిలో ఎవరి వంట బాగుందో మీరే చెప్పండి.
ప్రసాద్ ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నవ్వుతూ, అసలు మీరిద్దరూ బాగా చేశారని చెప్పిన వాళ్ళెవరమ్మా? మీకసలు వంట చేయడమే రాదు. ఇక తప్పనిసరే మేమందరం తింటున్నాం. ఇక మీదట మీరు వంటల గురించి గొడవపడాల్సిన అవసరం అస్సలు లేదు. ఇది ఇల్లు, ఇక్కడ జాగ్రత్తగా ఉండండి, వెళ్ళండి, ఎవరి పనులు చేసుకోండి అని గట్టిగా మందలించటంతో వాళ్ళిద్దరూ కూడా కోపంగా అక్కడి నుంచి వంటగదిలోకి వెళ్తారు. అదంతా చూసిన తర్వాత, చూసావమ్మా, ఎంతైనా నాన్న సింహం లాంటివాడు, అదేంటో నీ దగ్గర మాత్రం పిల్లిలాగా అయిపోతున్నాడు. మరి అమ్మంటే ఏమనుకుంటున్నావు అన్నయ్య, ఆడపులి. ఆ మాటలకి శారద,
ఒరే చాలే ఆపరా, నాకు సిగ్గేస్తుంది. ఓ పెద్ద గండం అయితే గట్టెక్కింది. మీరు కూడా మీ పనులు చేసుకొని త్వరగా ఆఫీసులకి వెళ్ళండి.
అందుకు వాళ్ళు సరే అని చెప్పి అక్కడి నుంచి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ప్రసాదు బయటకు వెళ్ళిపోతాడు. ఇదిలా ఉండగా వంటగదిలో ఉన్న అవని anamika ఒకరితో ఒకరు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
చూసావక్క, మావి ఎంత పెద్ద మాట అనేశాడో. మనం చేసే వంటలు గతి లేక తింటున్నారంట. ఆయన ఉద్దేశం ఏంటో మనకు కూడా బాగా అర్థమైందిలే. నాకు కూడా బాగా అర్థమైంది. అసలు మనం చేసే వంట బాగోదని ఇంట్లో ఎవరూ చెప్పలేదు. ఆయన భలే చెప్పేశారు. ఆయన కావాలని ఇది చెప్పడని నాకు బాగా అర్థమైంది. మనం ఇలా వదిలేయకూడదు, ఏదో ఒకటి ఆలోచించాలి.
అని వాళ్ళిద్దరూ గుసగుసలాడుకుంటూ ఉంటారు. చాలా సమయం తర్వాత భర్తలు క్యారేజ్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సాయంత్రం అవుతుంది. సాయంత్రం ఇంటికొస్తూనే సురేష్ చాలా కోపంగా తన భార్య అవనితో, అవని, ఈరోజు ఎందుకు మామిడికాయ బిర్యానీ చేశావు? నిన్న కూడా అదే తిన్నాం కదా.
అయితే ఏమైంది, ఇవాళ తింటారు, రేపు తింటారు, ఎల్లుండి కూడా తింటారు. మీకు ఇష్టం లేకపోతే పస్తులు ఉండండి, లేదా హోటల్లో తినండి.
అని చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏమైంది దీనికి, కొంచెం మతిపోయినట్టుంది అని అలా అంటాడు. ఇక ఇదంతా ఇలా ఉంటే రమేష్ కూడా కాసేపటికి ఇంటికి వస్తాడు. రమేష్ తన భార్య అనామికతో, anamika, ఏంటి మధ్యాహ్నం భోజనానికి మామిడికాయ బిర్యానీ చేసావు, నిన్నే తిన్నాం కదా
సరే అయితే తిన్నారు కదా,
అని మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అతను మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన చెప్పిన ప్రతి మాటను వింటుంది కానీ ఏమీ మాట్లాడదు anamika. అప్పుడు రమేష్ కోపంగా, ఏంటి నువ్వు, నేను ఇంత మాట్లాడుతున్నా నువ్వేం మాట్లాడట్లేదు? సర్లే ఉంటాను, నువ్వు నా కోసం భోజనం అయితే వండద్దు, నేనే వండుకొని తింటాను.
మరీ మంచిది. మీతో పాటు నాకు కూడా వండి పెట్టండి. పాపం మీరేదో కష్టపడి పనిచేస్తున్నారు కదా, ఉదయాన్నే నిద్ర లేచి వంట చేస్తానంటే నేనెందుకు వద్దంటాను చెప్పండి. నేను కూడా ఇంటి పని చేసి అలసిపోతున్నాను, నాకు కూడా కొంచెం విశ్రాంతి దొరికినట్టు అవుతుంది.
ఆ మాటలకు అతనేమీ మాట్లాడకుండా ఉంటాడు. anamika కూడా ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. చాలా సమయం తర్వాత అందరూ భోజనానికి వస్తారు. అందరికీ అవని anamika మామిడికాయ బిర్యానీనే వడ్డిస్తారు. మామగారు ప్రసాద్ అది చూసి, యమ్మా మామిడికాయ బిర్యానీనా, నిన్నే చేశారుగా, మళ్ళీ చేశారెందుకు అని అడిగితే అవని anamika ఇద్దరూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయినా ఇప్పుడు నేనేమన్నానని వాళ్ళిద్దరంత కోపంగా వెళ్ళిపోతున్నారు
ఏం మాట్లాడకుండా వెళ్ళినందుకు సంతోషపడండి, మాట్లాడకుండా భోజనం చేయండి.
అని అంటుంది శారద. ఇక వాళ్ళందరూ చచ్చినట్టు భోజనం చేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ రోజు అలా గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు కూడా వాళ్ళిద్దరూ క్యారేజ్లోకి మళ్ళీ మామిడికాయ బిర్యానీనే చేసి పంపిస్తారు. సాయంత్రం వాళ్ళ భర్తలు అడిగితే ఏ సమాధానం చెప్పరు. మామగారు అడిగినా కూడా చెప్పలేదు. అలా వరుసగా వారం రోజుల పాటు మామిడికాయ బిర్యానీనే చేసి పెడతారు. దాన్ని ఎవరూ తినలేక బయట నుండి ఆర్డర్ పెట్టుకుని తింటం మొదలు పెడతారు. అదంతా చూసిన anamika,
చూడండి, మీరు తిన్నా తినకపోయినా ఇంట్లో అయితే రోజు వండుతాం, ఈ బిర్యానీనే వండుతాం. అవును, ఖచ్చితంగా ఈ బిర్యానీనే వండుతాం, తినకపోయినా మేము వండుతాము
అని తేల్చి చెప్పేస్తారు తోటికోడళ్ళిద్దరు. యమ్మా, ఎందుకని మా మీద అంతగా పగబట్టారు మీరు? మీకు కొంచెమైనా బుద్ధుంటే ఇట్ట చేయరు. ఆ మాటలకి anamika,
మావయ్య, మీరు ఆ రోజు అన్న మాట మాకింకా బాగా గుర్తుంది. మా వంటలు గతిలేక తింటున్నా అంటున్నారు కదా, అందుకే ఇలా చేస్తున్నాం. మీ నోట నుంచి మేం చేసిన ఆ మామిడికాయ బిర్యానీ చాలా బాగుందని వచ్చేంత వరకు మేము ఇలా చేస్తూనే ఉంటాం.
ఆ మాట విని అందరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ఓహో, ఇప్పుడు నాకు బాగా అర్థమైంది మీరిద్దరూ ఎందుకిట్టా చేస్తున్నారు. ఆ రోజు నేను మీ గొడవ ఆపడం కోసం అలా చెప్పానమ్మా. నిజానికి మీరు చేసిన మామిడికాయ బిర్యానీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ మాట విని వాళ్ళు చాలా సంతోషపడతారు.
నిజంగానే మావయ్య, మిమ్మల్ని మేము తప్పుగా అర్థం చేసుకున్నాం. ఇంతకీ మా ఇద్దరిలో ఎవరు చేసిన మామిడికాయ బిర్యానీ బాగుంటుంది?
మరేం పర్వాలేదు మావయ్య, మీరు ఉన్నది చెప్పండి, వాస్తవం చెప్పండి, మేం బాధపడం.
ఆ మాటలకి ప్రసాద్కి ఏం చెప్పాలో అర్థం కాదు. నానా, మీరు చాలా తెలివిగా సమాధానం చెప్పకపోతే ఇప్పుడు మళ్ళీ ఇంట్లో చాలా పెద్ద యుద్ధమే అవుతుంది. జాగ్రత్తగా ఆలోచించుకొని చెప్పండి.
ఏంటండి మీ గుసగుసలు? మావయ్య గారిని చెప్పనివ్వండి.
ఒకరితో ఒకరు పోటీ లేదమ్మా, మీరిద్దరూ సమానంగా చేస్తారు. నిజానికి రెండు రుచులు ఒకేలాగా ఉంటాయి. కాబట్టి మీరిద్దరూ వేర్వేరుగా చేస్తున్నారన్న సంగతి నాకు ఇప్పుడు అర్థమైంది. మీరిద్దరు ఏం చేసినా మహాద్భుతమేనమ్మా. ఆ మాటకి వాళ్ళిద్దరూ ఒకరివైపు ఒకరు చూసుకుంటారు.
అయితే మేం చేసిన మామిడికాయ బిర్యానీ బాగుంది కదా మావయ్య?
అవునమ్మా, చాలా అద్భుతంగా ఉంది అని అంటాడు. ఆ మాటలు విని వాళ్ళు, అయితే ప్రతిరోజు మేము మామిడికాయ బిర్యానీనే పెడతాం, మీరే కదా అద్భుతంగా ఉందంటున్నారు, అయితే వాటినే తినండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ మాటలు విన్న అత్తగారు,
బాగుంది బాగుందన్నారుగా, ఇప్పుడు రోజు అదే పెడతారంట, తినండి. వారం రోజులు పెడితే ఇలాగుంది, ఇక రోజు తింటే మన పరిస్థితి ఎలాగుంటుందో ఆలోచించండి.
అమ్మా, ఆలోచించడానికి ఏముంది, మన పని అయిపోయింది. ఇక వీళ్ళ యుద్ధంతో ఇలా ఆగేలా లేరు. దీని నుంచి మనం ఎలాగోలా తప్పించుకోవాలమ్మా, ముందు అది ఆలోచించండి. ఆలోచించడానికి ఏం లేదన్నయ్య, మనం బలైపోతాం అంతే అని అనుకుని బాధపడతారు. వాళ్ళు ప్రతిరోజు కూడా మామిడికాయ బిర్యానీ చేస్తూ వాళ్ళకి పెడుతూ ఉంటారు. సరిగ్గా 2 వారాలు గడుస్తాయి. ఆ తర్వాత నిజంగానే వాళ్ళు చేసిన మామిడికాయ బిర్యానీ అద్భుతమైన రుచిని అందిస్తుంది. ఓ రోజు దాన్ని వాళ్ళు తింటూ, అమ్మాయి, అంతకు ముందు నేను చెప్పిందేమో గాని గత 3 రోజుల నుంచి మీరు చేస్తున్న ఈ మామిడికాయ బిర్యానీ సూపర్గా ఉంటుందమ్మా. ఇది మాత్రం చచ్చిపోయిన మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, మహాద్భుతంగా ఉంది.
నిజంగానే చాలా బాగా చేశారమ్మా, మాకు రోజు ఇదే తినాలని ఉంది, రోజు ఇదే పెట్టండి.
రమేషు సురేష్ కూడా మాకు రోజు ఇదే కావాలి అని అడుగుతారు. ఆ మాటకి వాళ్ళిద్దరూ సంతోషపడుతూ,
అమ్మయ్య, మనస్ఫూర్తిగా ఈ మాట మీరు ఎప్పుడు చెప్తారా అని మేము ఎదురు చూసాం. ఇప్పుడు చెప్పారు కదా, చాలా సంతోషం. ఇక మీదట మీకు ఈ శ్రమ ఉండదు, ఎప్పుడో నెలకొకసారి మాత్రమే దీన్ని చేస్తాం. అవును, నెలకి కేవలం ఒకసారి మాత్రమే దీన్ని చేస్తాం, అది కూడా ఇంతే అద్భుతంగా చేస్తాం.
అని తోటికోడలిద్దరూ అనటంతో వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడతారు. వాళ్ళు చెప్పినట్టుగానే కేవలం నెలకి ఒక్కసారి మాత్రమే వాళ్ళిద్దరూ కలిసి మామిడికాయ బిర్యానీ చేస్తూ మంచి రుచిని అందిస్తూ వాళ్ళింట్లో వాళ్ళ చేత శభాష్ అనిపించుకుంటూ ఉంటారు. తోటికోడలిద్దరూ సంబరపడుతూ సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటారు. ఇది వాళ్ళటి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.